హనుమంతుడిని మింగేసిన పాముల తల్లి సురస గురించి మీకు తెలుసా? హనుమంతుడి సంకల్పాన్ని పరీక్షించడానికి దేవతలందరూ కలిసి కశ్యపుడి భార్య అయిన సురసను పంపిస్తారు. సీతామాత కోసం లంకకు బయలుదేరిన హనుమంతుడిని సాగరం మధ్యలో సురస అడ్డుకుంటుంది. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం ఈ దారిలో ఎవరు వెళ్ళినా కూడా నాకు ఆహారం కావాల్సిందే అని హనుమంతుడికి చెప్పి, గొడవ చేయకుండా నోట్లోకి వెళ్ళిపో అని నోరు తెరుస్తుంది. దాంతో హనుమంతుడు పది యోజనాలంత పెద్దగా అవుతాడు. అప్పుడు సురస కూడా తన నోటిని ఇరవై యోజనాలంత పెద్దగా చేస్తుంది. అప్పుడు హనుమంతుడు నలభై యోజనాలంత పెద్దగా అవుతాడు. దాంతో సురస కూడా మళ్ళీ అరవై యోజనాలంత పెద్దగా నోరు తెరుస్తుంది. ఇక హనుమంతుడు వంద యోజనాలంత పెద్దగా అవుతాడు. దాంతో సురస కూడా నూట ఇరవై యోజనాలంత పెద్దగా తన నోటిని తెరుస్తుంది. అప్పుడు హనుమంతుడు బొటనవేలంత చిన్నగా మారి సురస నోటిలోకి దూరి కడుపులోకి వెళ్ళి బయటికి వచ్చేస్తాడు. నేను నీ కడుపులోకి వెళ్ళి వచ్చాను కాబట్టి నీ కోరిక తీరినట్టే అని సురసతో చెబుతాడు. దాంతో హనుమంతుడి తెలివికి సురస సంతోషించి దారి వదులుతుంది. మీకు గనక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.